Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం 1116 శివలింగాలు, 1008 శ్రీచక్రాలు ఉన్న ఆలయాన్ని దర్శించుకుందాం. ఆ ఆలయమే Srikakulam జిల్లాలోని దేవీ ఆశ్రమంలో ఏకోత్తర సహస్రలింగాలయం. ఈ ఆలయం Srikakulam టౌన్లోని Navbharat center దగ్గర కుంచాల కురుమయ్యపేటలో ఉంది. ఇదే devi ashram. ఇప్పుడు మనం ఆలయంలోకి ఎంటర్ అయ్యాం. ఇక్కడ వెహికల్ పార్క్ చేసుకుని ముందుకు వెళ్ళొచ్చు. ఈ ఆలయ ఆవరణ చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ భక్తులు నివాసం ఉండడానికి రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ ఆలయంలోని అతిపెద్ద శివలింగం. ఈ దేవాలయంలో 1116 శివలింగాలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి ఆధ్యాత్మిక సంరక్షణకు, పోషణకు ఆశ్రమం కట్టుబడి ఉన్నదన్న అన్నదానికి నిదర్శనం. ఈ ఆలయం డిసెంబర్ 3, 2014న ప్రతిష్ఠించబడింది. ఈ ఆశ్రమంలో శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి మూల విరాట్టును ప్రతిష్ఠించారు. ఆలయ ప్రాంగణంలో అనేక శ్రీచక్రాలు ఉన్నాయి. ఇక్కడ 1008 శ్రీచక్రాలను ఉంచారని భక్తులు చెబుతారు. ఇప్పుడు మనం చూస్తున్నవి సాలగ్రామ శిలలతో చేసిన శివలింగాలు. ప్రతి పౌర్ణమి మరియు శుక్రవారం శ్రీచక్ర పూజలు నిర్వహిస్తారు. ఈ ఆలయంలో ఆయుష, చండీ, గణేష, శివ హోమాలు జరుపుతారు. ఈ ఆశ్రమం అన్నదానం, గోశాల వంటి అనేక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తుంది. ఇప్పుడు మనం ఆలయం లోపలికి ప్రవేశిద్దాం. చూస్తున్నారు కదా ఎన్ని శ్రీచక్రాలు ఉన్నాయో. ఇటువంటి శ్రీచక్ర మేరువులు 1008 ఈ ఆలయంలో ప్రతిష్ఠించారు. ఈ శ్రీచక్రాలకు ప్రతి పౌర్ణమి రోజున కుంకుమ పూజ నిర్వహిస్తారు. ప్రతి పౌర్ణమికి తెల్లవారుజామున భక్తులు వచ్చి వెయిట్ చేస్తారు కుంకుమ పూజ కోసం. ఫస్ట్ కమ్ ఫస్ట్ పద్ధతిలో కుంకుమ పూజకి ఒక్కొక్కరిని అనుమతిస్తారు. ఈ కుంకుమ పూజకి ఎటువంటి సేవా రుసుము తీసుకోరు. మన దేశంలో ఇన్ని శ్రీచక్రాలు ఒకే చోట ఎక్కడా ఉండవు. ఇక్కడ మాత్రమే మనకి ఈ విధంగా కనిపిస్తాయి. శ్రీలలిత అమ్మవారి సహస్రనామాలలో ఒక్కొక్క నామానికి ఒక్కొక్క మేరువు చొప్పున ఈ మేరువులను నిర్మించారు. ఇన్ని శ్రీచక్రాలకు ఒకేసారి ఒకే చోట కుంకుమార్చన జరుగుతుంటే ఆ అనుభూతి ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. మనసు ఎంత ఆహ్లాదకరంగా, ఎంత ఆనందంగా ఉంటుందో కదా. ఈ శ్రీచక్రాలకు పూజ జరిగే సమయంలో ఇక్కడ చాలా పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది. పౌర్ణమి ముందు రోజే ఈ ఆలయం వారు ఇక్కడున్న ప్లేట్లలో పసుపు, కుంకుమ, గంధం ఉంచుతారు. పూజకు కావలసిన అన్ని ఏర్పాట్లు ఈ ఆలయం వారే సిద్ధపరుస్తారు.
ఇక్కడ ఉన్న ఈ చిన్న శ్రీచక్ర మేరువులతో పాటు ఈ అతిపెద్ద శ్రీచక్ర మేరువును కూడా ప్రతిష్ఠించారు. ఈ శ్రీచక్రం దగ్గర పూజారి పూజ చేస్తూ మిగతా శ్రీచక్రాల దగ్గర భక్తులతో పూజ నిర్వహింపచేస్తారు. మైకులో చెప్తూ ఇక్కడ ఆయన కుంకుమార్చన చేస్తూ భక్తులతో మిగతా చోట్ల కుంకుమార్చన చేపిస్తారు. ఈ మహామేరువు చుట్టూ ఆలయం పైన దేవతామూర్తుల బొమ్మలు ఉన్నాయి. ఈ ఆలయంలో బాలభాస్కర శర్మ గారు నిత్యం శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి మూల విరాట్ దగ్గర పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ ఆలయంలో నిత్య పూజా కార్యక్రమాలు బాలభాస్కర ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ఈ ఆశ్రమంలో అనేక దేవతా విగ్రహాలు ఉన్నాయి. అవి శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు, శ్రీ రాజరాజవర సహిత రాజేశ్వరుడు, శ్రీ సూర్యనారాయణ స్వామి, లక్ష్మీ గణపతి, సాయిబాబా వంటి ఆలయాలు ఉన్నాయి. ఇప్పుడు మనం సూర్యనారాయణ స్వామిని దర్శించుకుంటున్నాం. ఇక్కడ సీతారాములు మరియు gnanasarsawathi ఆలయములు కూడా కలవు. ఈ ఆలయంలో అమ్మవారు నడయాడుతున్నారు అనడానికి నిదర్శనం కూడా కలదు. ఇప్పుడు మనం చూస్తున్నదే అమ్మవారి నిజ పాదముద్ర. ఈ ఆలయంలో 12/4/2014న కుంకుమార్చన జరుగుతుండగా అమ్మవారు లోపలకు వస్తున్నట్టుగా ఈ పాదముద్రలు కనిపించాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది రాజరాజేశ్వరి అమ్మవారి మూల విరాట్. ఇవే అమ్మవారు బాలరూపంలో లోపలికి నడిచి వస్తున్న పాదముద్రలు. లోపల పూజ జరుగుతుండగా బయట భక్తులు తన ఫోన్లో తీసిన పాదముద్రికలు. 2016లో కుంకుమార్చన జరుగుతుండగా అమ్మవారు తమ రెండు కళ్లను తెరచి చూశారు. ఈ దృశ్యాన్ని పూజ చేస్తున్న భక్తుల్లో చాలామంది చూశారు. మనం ఫోటోలో చూసిన పాదముద్రలు అమ్మవారు ఇక్కడి నుండి సింహద్వారం వైపు లోపలికి నడుస్తున్న పాదముద్రలు. మనం సామాన్యంగా ఇంట్లో మరియు దేవాలయాల్లో కుంకుమార్చన చేసుకుంటూ ఉంటాము. కానీ ఇన్ని శ్రీచక్రాలు ఒకే చోట ఉన్న దగ్గర కుంకుమార్చన చేసుకుంటే చాలా మంచిది కదా. అవకాశం ఉన్నవారు ఇక్కడకు వచ్చి కుంకుమార్చన చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.